Hi friends, welcome to Arjun Travel Vlogs. ఈరోజు ఒక మంచి వ్లాగ్తో మీ ముందుకు వచ్చాను ఫ్రెండ్స్. ఈరోజు చూస్తున్నారు కదా మనం, ఇది ఏదో తెలంగాణ నయాగరా ఫాల్స్ కాదు, ఇంకెక్కడిదో అనుకున్న అద్భుతమైన వాటర్ ఫాల్స్ అయితే కాదు ఫ్రెండ్స్. ఇది తెలంగాణ నుంచి, మన తెలంగాణ అంటే హైదరాబాద్ నుంచి ఒక 160 కిలోమీటర్ల దూరంలో ఉంది ఫ్రెండ్స్. రాజన్న సిరిసిల్ల జిల్లా ఎల్లారెడ్డిపేట మండలం singasamudram waterfalls అయితే వచ్చాం ఫ్రెండ్స్. చూడండి, singasamudram waterfalls 5 మత్తడ్లు ఒకే దగ్గర, 5 మత్తడ్లు ఒకే దగ్గర కలిపి ఈ వాటర్ ఫాల్స్ అనేది ముందుకు వస్తాయి ఫ్రెండ్స్. చూడండి ఎంత అద్భుతంగా మీకు అయితే కనిపిస్తున్నాయో. దీని గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే మీకు పూర్తి వీడియోలో అయితే చూపించడానికి ప్రయత్నం చేస్తాను. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకండి, వీడియో మొత్తం చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.
వద్దకైతే వచ్చాము. అక్కడ లోపల మనం వాటర్ ఫాల్స్ పడుతున్నాయి కదా, అక్కడికి వెళ్ళటానికి అయితే నేను ముందు వెళ్తున్నాను. సో ఇక్కడ నేను ఇంతకుముందే వచ్చాను కాబట్టి నాకు ఎక్కువ భయం అనిపించలేదు. కాకపోతే మా కోడళ్ళు ముంబై నుంచి ఫస్ట్ టైం వచ్చారు. ఈ లొకేషన్ కూడా వాళ్ళు ఫస్ట్ టైం చూడటానికి అయితే వచ్చారు. అందుకే వాళ్ళు భయపడుతున్నారు. అంటే లోపల ఎక్కువ లోతుందా ఏదా అని అడుగుతున్నారు. సో నేను లేదు భయపడకండి అని చెప్పడంతోనే సో వాళ్ళు మెల్లమెల్లగా నా వెంబడి రావడానికి అయితే ప్రయత్నం చేశారు. మెల్లమెల్లగా నా వెంబడి అయితే వచ్చారు. చూడండి భయపడుతున్నారు. మా చిన్న కోడలు కూడా చాలా అంటే చాలా భయపడుతుంది. మొత్తానికైతే మా కోడళ్ళకైతే ఇది ఒక మంచి మెమొరబుల్ డే అయితే అని చెప్పొచ్చు ఫ్రెండ్స్. ఎందుకంటే వాళ్ళు ఇలాంటిది అయితే అక్కడ వాళ్ళు మహారాష్ట్ర ముంబైలో అయితే చాలా చూశారు. కానీ మనకి ఇక్కడ వాళ్ళు ఈ విలేజ్ కల్చర్లోకి ఇక్కడికి వచ్చిన తర్వాత, అంత సిటీ కల్చర్ విడిచిపెట్టి వచ్చిన తర్వాత సో వాళ్ళకు ఇది ఒక మంచి అంటే మంచి మెమొరబుల్గా గుర్తుండిపోయిందని చెప్పి తర్వాత వాళ్ళు చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. నాకైతే చాలా సంతోషం అనిపించింది. ఎందుకంటే ఇటువంటి ప్లేస్లకు మనం వెళ్ళినప్పుడు మనతో వచ్చిన వాళ్ళు మనకు చెప్తారు కదా, సో అలా చెప్పినప్పుడు అయితే మనకు ఫీలింగ్ అయితే అనిపిస్తుంది. సో నా కోడళ్ళు అయితే ఫుల్ హ్యాపీగా ఉన్నారు. కొంచెం భయపడుతూనే అయితే లోపలికి అయితే వచ్చారు. చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. సో ఇది మనకు సింగసముద్రం అనేది మొత్తం మా ఎగువ మానేరు మన గంభీరావుపేట అది రెండితే తప్ప ఈ మత్తడి అనేది దుంకదు ఫ్రెండ్స్. ఫస్ట్ అక్కడ రెండిన తర్వాత వర్షాలు బాగా కొడితే కనుక అది రెండిన తర్వాత మనకి ఇక్కడ మత్తడి దూకడానికి ప్రయత్నం అవుతుంది. సో ఇది రెగ్యులర్గా అయితే ఉండదు, వర్షాకాలంలో అయితే మనకు ఇది చాలా బాగుంటుంది. చూడండి, నేనైతే ఫుల్గా అంటే ఫుల్గా ఎంజాయ్ చేశాను. మీరు కూడా ఎప్పుడైనా హైదరాబాద్ దగ్గరలో ఉన్న ఈ కరీంనగర్, సిరిసిల్ల, ఈ కామారెడ్డి చుట్టుపక్కల ప్రాంతాలు ఉన్నా కానీ ఒకసారి అయితే ఈ singasamudram waterfalls అయితే విజిట్ చేయండి ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగుంది. నేనైతే ఫుల్గా ఎంజాయ్ చేశాను. అక్కడికి వెళ్ళి కొంచెం మా కోడలు అయితే ఫోటోషూట్ అయితే తీసుకున్నారు. సో చాలా థ్రిల్లింగ్గా అనిపించింది. చాలా అంటే చాలా బాగా నచ్చింది friends. Thank you friends.
చాలు
చాలు
మొత్తానికైతే రాజన్న సిరిసిల్లలో ఉన్న singasamudram waterfalls అయితే వచ్చాము. ఇది హైదరాబాద్ నుంచి ఒక 160 కిలోమీటర్ల దూరంలో అయితే ఈ singasamudram waterfalls అయితే ఉంటుంది. చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది. కాకపోతే ఏంటంటే రైనింగ్ సీజన్ మనం జూలై నుంచి సెప్టెంబర్ అక్టోబర్ ఆ టైంలో వస్తేనే సో ఇక్కడ మనం ఎంజాయ్ చేస్తానికి ఉంటుంది. నార్మల్ టైంలో ఎక్కువ అంతగానం ఈ మత్తడి అనేది అంటే వాటర్ ఫాల్స్ అనేది యాక్టివేట్లో ఉండదు. So full and enjoy. So Bombay నుంచి మా అల్లుడు అండ్ కోడలు అయితే వాళ్ళు వచ్చారు. సో వాళ్ళకి సర్ప్రైజ్గా చూపిద్దామైతే వచ్చా. అంటే నాకు కూడా ఈ అన్ఎక్స్పెక్టెడ్ వీడియో ఫ్రెండ్స్ ఇది, అంటే ఉంటుందో ఉండదో అనుకున్నాను. కాకపోతే మాత్రం full and enjoy అంటే అనిపించింది. సో మా కోడళ్ళు కూడా ఉన్నారు, వాళ్ళు కూడా ఇక్కడే ఉన్నారు, వాళ్ళని పిలుస్తున్నాను. సో వాళ్ళు కూడా ఏ విధంగా ఫీల్ అయ్యారు అంటే వాళ్ళకి బాగుందో అనేది అయితే ఈ వీడియోలో చెప్తాను. హాయ్ ఫ్రెండ్స్, ఇగో మా కోడలు ఇద్దరు అయితే వచ్చారు.
హాయ్ హాయ్.
సో వాళ్ళకి ఎలా అనిపించిందో చెప్పండి, చెప్పండి మీకు ఎలా అనిపించిందో.
సూపర్ ఉంది waterfalls. Unexpectedly super place తీసుకొని అయితే వచ్చిండు మా మామయ్య. సూపర్ హ్యాపీగా అనిపిస్తుంది.
పొట్టి నువ్వేమైనా చెప్పు.
అమేజింగ్,
అమేజింగ్. అరే నీకు నచ్చింది చెప్పు నాన్న, ఇబ్బంది ఏం లేదు.
నచ్చింది, ఫుల్ బాగుంది.
చాలా బాగా అనిపించింది, ఫుల్గా అయితే ఎంజాయ్ చేసాము. అనుకోలేదు ఈ విధంగా ఉంటుందని చెప్పి మా పొట్టి కూడా అన్ఎక్స్పెక్టెడ్ చేసింది.
అన్ఎక్స్పెక్టెడ్లీ కానీ మంచిగా ఉంది, బాగా మంచిగా ఉంది ప్లేస్.
సో అంతకంటే బాగా అనిపించింది. కాకపోతే మేము కొంచెం లైటింగ్ అయిపోయే వరకు వచ్చాము.